C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. బెల్ట్ షాపులపై చర్యలు తీసుకోవాలి. ఎక్సైజ్ కార్యాలయాన్ని ముట్టడించిన పాత తాండూరు వాసులు చర్యలు తీసుకోకపోతే ఆఫీసుకు తాళం వేస్తామంటూ అల్టిమేటం. వికారాబాద్ జిల్లా తాండూరులో విచ్చలవిడిగా రాత్రి పగలు తేడా లేకుండా నిర్వహిస్తున్న బెల్ట్ షాపులపై చర్యలు తీసుకోవాలంటూ తాండూరు మున్సిపల్ పరిధి పాత తాండూరు కాలనీ వాసులు ఎక్సైజ్ కార్యాలయాన్ని ముట్టడించారు. శనివారం పెద్ద ఎత్తున పాత తాండూరు కాలనీ వాసులు ఎక్సైజ్ కార్యాలయానికి చేరుకుని నిరసన వ్యక్తం చేశారు. బెల్ట్ షాపులపై చర్యలు తీసుకోవాలంటూ ఎక్సైజ్ అధికారులకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ పాత తాండూరులోని తెలుగుగడ్డ ప్రాంతంలో రెండు బెల్ట్ షాపులు నిర్వహిస్తున్నారని తెలిపారు. రాత్రింబవలు నిబంధనలకు విరుద్ధంగా మద్యం విక్రయాలు చేపడుతున్నారని, పెద్దలు యువకులు మద్యానికి బానిస అవుతున్నారని మండిపడ్డారు. మద్యం విక్రయాల వల్ల పలు కుటుంబాలు రోడ్డున పడుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. మద్యం మత్తులో ఓ వ్యక్తి కూడా చనిపోయాడని గుర్తు చేశారు. బెల్ట్ షాపులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేదంటే ఎక్సైజ్ కార్యాలయానికి తాళం వేసేందుకు అయినా వెనకాడేది లేదని హెచ్చరించారు. ఈ సందర్భంగా కార్యాలయ సిబ్బంది ఉన్నతాధికారులకు విషయం తెలిపి చర్యలు తీసుకునేలా చూస్తామని చెప్పడంతో ప్రజలు శాంతించి నిరసన విరమించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎర్రం శ్రీధర్, గుండప్ప, పాత తాండూరు కాలనీ వాసులు, మహిళలు పాల్గొన్నారు.
ఈ మందులు కూడా తయారు చేసిండ్రు. తాగి తాగి మొగాళ్ళు పెళ్ళాలు
పానాలు ఓడగొట్టుకుంటున్నారు.
నిన్న పొద్దుగాల తాగి పిల్లగాడు చచ్చిపోయిండు.
పానాలకు పానాలు కట్టిస్తామంటే అమ్మ ఆఫీసులో చేస్తాం. లేదంటే పానాలు
పోతే
పోయి అడిగితే మా దుకాణానికి రాకుండా
దిన్నం తన్నులు, దిన్నం ఈ పిల్లకి ఆ పిల్లకి అయితే దిన్నం తన్నులు.
మేము లైసెన్స్ తీసుకున్నాం, మేము అమ్ముతాం, మీదేం పోయింది?
ఆమ్ల కడుతున్న మాటలు, ఆమ్ల మామల కడుతున్న మాటలు.
మరి ఏ డిపార్ట్మెంట్ లైసెన్స్ ఇచ్చిందో అది గిట్ట కావాలి కదా మనకు. వాళ్ళు అడిగి వాళ్ళు బరాబర్ అంటున్నారు, వాళ్ళు లైసెన్స్ ఇచ్చారు, లైసెన్స్ ఇచ్చారు. మరి ఆ డిపార్ట్మెంట్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఇచ్చిందా, మరి పోలీస్ డిపార్ట్మెంట్ ఇచ్చిందా? అది గిట్ట కావాలి మనకు.
మాకు తెలవాలి కదా. ఇప్పుడు మాటకాడ అమ్మితే మటుకు ఖచ్చితంగా తాళాలు వేస్తాము. కొట్టుడు కలవాడు తెలుగుగడ్డ పాత రచ్చకట్ట కాడ ముందలే రచ్చకట్ట ముందర.
ఆడ తాళాలు వేస్తాము, బంద్ చేయకపోతే ఎక్స్చేంజ్ ఆఫీస్ కూడా తాళం వేసి ఇల్లే కూర్చుంటాం. ఆడ మొత్తం బంద్ అయినంత వరకు.
ఇంకా రాలేరు మంది వాళ్ళు సాగుతుంది. నిన్న పిల్లగాడు మంచిగా ఉండి నిన్న అయిపోయింది.
ఇప్పుడు కాదు, ఇల్లు
ఆవు, నిన్న అయిపోయింది.
ఆయన పేరు చెప్పు.
మానయ్య.
ఆయన
మానయ్య, మంగళ మానయ్య.
నిన్న మందు తాగేది.
ఆవు చచ్చిపోయాడు. నిన్న బ- గుంతలు పడి చచ్చిపోయాడు. తాగి.
మంగళ మానయ్య.
పాతాళ్ళు మటుకు మందు అమ్మరు. బజార్ కొట్టిన వాళ్ళు తాగి వస్తారు, పోకుంటాడు, ఇంటికాడ కళ్ళు తాగుతారు.
ఈ వద్దు, కాటాలు మటుకు అమ్మొద్దు మా.
ఈ బెల్ట్ షాప్ ఎన్ని నుంచి నడుపుతారు అక్కడ?
ఎన్ని సంవత్సరాల నుంచి నడుపుతున్నారు?
వీడికి పది పదిహేను సంవత్సరాలు అవుతుంది.
ఎన్ని సంవత్సరాలు?
పదిహేను ప- సంవత్సరాలు అవుతుందో ఎక్కువ అవుతుందో.
మరి అప్పటి నుంచి మీరు ఇంతవరకు ఏం కంప్లీట్ చేయలేరా?
అక్క, ఎన్ని కంప్లైంట్ ఇచ్చింది చెప్పండి.
తాగండి, తాగి చచ్చిపోయా నా మొగుడు ఆటో వచ్చినోడు.
పదిహేను నుంచి వెళ్ళి ఇప్పటివరకు ఏం కంప్లీట్ చేయలేరా మీరు? చేయలేరా? ఎందుకు మరి?
మీదేం పోయింది? మాది ఉన్న దాని
వాళ్ళు ఏ టైం ఏ టైం నుంచి ఏ టైం వరకు అమ్ముతారు మందు?
టైమింగ్ అనేది లేదాడ. ఒకటి గంటలకు పోతే ఒకటి గంటలకు ఇస్తారు, రెండు గంటలకు పోతే రెండు గంటలకు ఇస్తారు. తలుపు కొడితే సడన్గా లేచి ఇస్తున్నారు అంతే.
నీళ్ళు తాగినట్టు.
టైం టేబుల్ అనేది ఏం లేదాడ.
మీరు కం ఇప్పుడు కం- కంప్లైంట్ ఏమైనా ఇచ్చారా ఇంతకుముందు?
ఇచ్చిండ్రు వీడికి మూడు నాలుగు సార్లు ఇయ్యబట్టి కంప్లీట్. ఎవరు ఏం చెప్పకొచ్చిండ్రు, తీసుకుంటున్నారు కానీ ఏం చెప్పకొచ్చిండ్రు. వస్తున్నారు అప్పటి పూర్తికి వాళ్ళకి ఏదో కుదిలేస్తున్నారు, వస్తున్నారు అంతే.
ఇప్పుడు మీరేం డిమాండ్ చేస్తారు దాంట్లో?
మేము అది బంద్ చేయలే, గల్లీలో బంద్ చేయలేదు, పాత తెలిగడ్డలో బంద్ చేయలేదు.
ఆడ గౌడ అమ్ముతాడు.
షాప్ ఉంది కదా, కిరాణా షాప్ నడిపించుకున్నాక మాకేమి అభ్యంతరం లేదు, కానీ వైన్స్ అయితే బంద్ చేయలేదు.
ఎన్ని బెల్ట్ షాపులు ఉన్నాయి ఆడ? ఎన్ని బెల్ట్ షాపులు ఉన్నాయి మీ దగ్గర?
గౌడ్ ఒకటి ఉంది, ఇది ఒకటి ఉంది, రెండు ఉన్నాయి.
అందరము ఎక్సైజ్ ఆఫీసర్ దగ్గరికి వచ్చిన సమస్య ఏంటంటే, మా పాతాండ్రలోన తెలుగడ్డ లోపట గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి పెద్ద మా అక్కడ రెండు వైన్సులు తెరవడం జరిగింది. వైన్సుల లైసెన్సులే గీసెన్సులే ఏం లే, ఖాళీ కిరాణ్ దుకాణంలా ఇంకో దుకాణంలో కిరాయి పెట్టుకొని మందు వైన్స్, చాయ్ హోటల్ కిరాణ్ దుకాణం ఒకటి, ఇంకోటి పక్కల కల్ దుకాణం పక్కల ఇంకో వైన్స్ గౌడు ఇద్దరు కలిసి అమ్ముతున్న ఏళ్ళ సంధి. అయితే ఏం జరుగుతుంది, ప్రతిసారి ఆడ మా దాంట్లో ఇప్పుడు ఉన్నారు, ఇంట్లో ఉన్నారు, ఆడ గరీబు పేదవాళ్ళం ఉండేటోళ్ళం ఎక్కువ సంఖ్య. ఆడ ఆడ ఎట్లుంటుంది అంటే రోజుకు కష్టం చేసి కూలి పని చేసుకొని వచ్చేటోళ్ళం ఉన్నాము. ఆ చేసుకొని వచ్చే పైసల కాడికి వెళ్ళి ఇంట్లో అన్నకు అన్నం పెట్టడానికి సరిగా లేకుండా అవుతున్నది. ఆడ మందు ఆడ ఇది చేసి ఆ పైసలు మొత్తము ఆడ మందుకే ఖర్చు పెట్టడం జరుగుతుంది. ఆ ఖర్చు పెట్టడం ఎందుకు జరుగుతుంది అంటే, అదే వైన్స్ ఉంటే దూరం ఉంటుంది, పోగాలు ఎవరు పోలేరు. ఇంటి దగ్గర అవుతున్నది కాబట్టి ఉత్సవానికి వస్తున్నారు, మందాగేస్తున్నారు, అన్నం తింటున్నారు, పోతున్నారు, మందాగేస్తున్నారు, వస్తున్నారు, ఇంట్లో పిల్లలతోటి గొడవ అవుతుంది. లేవా పైసలు లేవా ఇక్కడ కడి అమ్మ ఈ పైసలు పోయి మందాగేస్తాను, ఇంట్లో పిల్లల డైలీ గొడవలు అవుతున్నాయి. ఇట్లా గొడవలు అవుతున్నాయి, ఇది అవుతున్నాయి. తాగి తాగి వచ్చి కనీసం లేదంటే నాలుగు నుంచి ఐదు మంది చనిపోవడం జరిగింది సంవత్సరంలోనే సంవత్సరంలోనే మళ్ళా రీసెంట్ గా నిన్న మంగళైన తీసుకుపోయి మందు తీసుకుపోయి తాగి. కాబట్టి మేము గల్లీలో అందరము మంచిగా సంతోషంగా బతకాలి చేయాలనుకుంటే ఫోర్ ఆన్ ఆడ ఉన్న రెండు వైన్స్ దుకాణాలని ఎంబడే తీసి పారేయాలి. బంద్ చేయని ఎడల ఏముంటది, ఇప్పుడు ఇద్దరు ఉన్నాక ఇంతకంటే పెద్దగా ఇదే ఎక్స్చేంజ్ ఆఫీస్కు తాళం వేసి ఈయనే కూర్చుంటాం అంతే.